Hi viewers, ఈ వీడియో చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి erragadda buffaloes market. ఈరోజు అయితే ఈ వీడియో ద్వారా మనం ఇక్కడ వచ్చే గేదెలు ఏ ఏ రకాల గేదెలు వస్తాయి, బ్రీడ్ పరంగా ఏ బ్రీడ్ వస్తాయి, ఇంకా వాటి యొక్క ధరలు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియో ద్వారా అయితే తెలుసుకుందాం. గేదెను చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదైతే డెబ్బై ఐదు వేలకు అయితే సేల్ అయిపోయిందని చెప్తున్నారు. మిల్క్ వచ్చేసి పూటకి ఆరు లీటర్లు అని చెప్పడం జరిగింది. ఇది కూడా చూస్తున్నారు కదా, ఇదైతే సిక్స్టీ థౌజండ్కి సేల్ అయిపోయిందంట ఈ గేదె. దీని దగ్గర మిల్క్ వచ్చేసి మూడు. ఈ జాఫరాబాద్ గేదె చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అయితే సేల్ అయింది. ఈ murrah గేదెని చూస్తున్నారు కదా, దీని కాస్ట్ అయితే డెబ్బై ఐదు వేలు చెప్పిర్రు. డెబ్బై ఐదు వేలకు అమ్ కొన్నారంట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ గేదె అయితే అరవై వేలు అంట దీని కాస్ట్ వచ్చేసి. ఈ జాఫరాబాద్ గేదెని చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉందని చెప్తున్నారు. దీని కాస్ట్ ఎనభై ఐదు వేలకి సేల్ కొన్నారు. ఆవు చూస్తున్నారు కదా, ఇదైతే థర్టీ థౌజండ్కి అయితే సేల్ అయిపోయింది. మిల్క్ వచ్చేసి పూటకి ఆరు లీటర్లు ఇస్తుందని చెప్తున్నారు, కానీ త్రీ త్రీ అయితే గ్యారంటీగా ఇస్తుంది. దీనికి కాఫ్ కూడా ఉంది, మేల్ కాఫ్. ఈ గేదెని చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి డెబ్బై ఐదు వేలకు సేల్ అయింది. ఇక్కడ ఈ లైన్లో చూస్తున్నారు కదా, ఈ పడ్డలు వచ్చేసి ఈచ్ వన్ అంటే ఒక్కొక్కటి నలభై ఐదు వేలు చెప్పడం జరిగింది. రేట్ అయితే తగ్గుతుందని చెప్పిండు. ఈ పడ్డలు వచ్చేసి ఒక్కొక్కటి నలభై ఐదు వేలు వీటి యొక్క ధర. మిగతా ఇవి చూస్తున్నారు కదా ఈ లైన్లో, ఇవైతే మొత్తం పద్నాలుగు ఉన్నాయి. మూడు లక్షల అరవై వేలు అయితే చెప్పడం జరిగింది వీటి యొక్క కాస్ట్. ఇవి కూడా ఫిక్స్ ఏం రేట్ ఉండదు, తగ్గుతుంది. అడిగే వాళ్ళు మాత్రం లక్ష యాభై వేలకైతే అడిగి వెళ్ళిపోతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, మరియు కామ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అలాగే Subscribe చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. మరిన్ని అప్డేట్స్ కో మీకు నోటిఫికేషన్ ద్వారా తెలుస్తుంది. Thanks for watching.